ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా రాజీనామా చేస్తున్నట్లు ముద్రబోయిన వెంకటేశ్వరరావు ప్రకటించారు ఇక టీడీపీ ఆఫీసులో ఆయన విలేకరులతో మాట్లాడుతూ దిశానిర్దేశం లేని టీడీపీకి ఆఫీస్ నిర్మించి పది సంవత్సరాల పార్టీని ముందుకు తీసుకెళ్తే తనకు అన్యాయం చేశారని వాపోయారు ఇక ఇన్ని రోజులు తనను వాడుకుని బయటకు గెంటేసిన వారిని వదిలిపెట్టేది లేదని అన్నారు అంతు తేలుస్తానని అన్నారు ఈ విషయమై పోరాడతామని స్పష్టం చేశారు కూడా ఇక్కడే అదే కొద్దిగా మేము కూడా ఆలోచనలో పడ్డాము తప్పనిసరిగా అదే నేను చెప్పేది మీకు నాలుగైదు రోజులు క్లారిటీ వస్తుంది గ్యారంటీగా చెప్తాం అందులో భయపడేది ఏముంది అందులో మా భవిష్యత్తు మా కార్యకర్తల భవిష్యత్తు అందరిని కూడా కంపల్సరీగా ఇందులో తీసుకోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది ఎందుకంటే పది సంవత్సరాలు ఈ పార్టీలో మరి ఎటువంటి దీక్షతో పనిచేసా మీకు అందరికీ కూడా తెలుసు పార్టీ పూర్తిగా పోయినటువంటి పార్టీ చిన్నబందరం అయింది రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి అలాంటి పార్టీని మొన్న కరోనా టైంలో కూడా ఆఫీసులు ఎవరో అందరూ స్టేట్ ఆఫీస్ కూడా తెలుగుదేశం ఆఫీస్ మూసేస్తే నూజువేడు తెలుగుదేశం ఆఫీసు ఇవాళ ఇవాళ తెలుగుదేశంలో సీట్ల గురించి దేనికి వచ్చే రీలు బ్రహ్మాండంగా ఉంది ఇవాళ మీరు సర్వేలు తెప్పించుకోండి సర్వేలో నైన్టీ టూ పర్సెంట్ నిన్న నిన్న చేసిన దాంట్లో నోటాకి నైన్టీ టూ పర్సెంట్ నొక్కారంటే వాళ్ళ కనులు కనపడటం అసలు ఏం చేశారు తప్ప చెప్పలేకపోయారు వీళ్ళు చంద్రబాబు నాయుడు అడిగాను అచ్చే నాయుడు అడిగాను ఎనభ రాకృష్ణ మేము నియోజకవర్గంలో ఏం పని చేయలేదు మా దాని వల్ల నీకు ఏం తప్పు జరిగింది ఎక్కడైనా సమస్య ఏదన్నా ఉందా ఏ ఒక్క సమస్య కూడా లేదు నువ్వు బాగా చేసావని ఒప్పుకున్నాడు సార్ అన్యాయాన్ని ఎదిరించే నాయకునిగా మీరు అందుకని కూడా తీసేసి గ్యారంటీ పోరాడతాం గ్యారంటీ ఎవరైతే నన్ను ఇంతవరకు వాడుకొని ఈ రకంగా బయటికి వాళ్ళంతా కూడా చూస్తాను వాళ్ళ పార్టీ సంగతి కూడా చూస్తా